హలో అండి, welcome to JJ Food World. ఈరోజు బీట్రూట్ కర్రీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా చేస్తే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చపాతీకి అయితే చాలా బాగుంటుంది. అన్నంలోకి కూడా తినొచ్చు. పప్పు చేసుకున్నప్పుడు కానీ సాంబార్ చేసుకున్నప్పుడు కానీ వాటిలోకి తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం బీట్రూట్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం ఇక్కడ నేను ఒక 6 మీడియం సైజులో ఉండే బీట్రూట్ అయితే తీసుకున్నాను. మనకి ఎంత కర్రీ కావాలో దాన్ని బట్టి బీట్రూట్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పై పొట్టు తీసేసి శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఆయిల్ కొంచెం తక్కువగానే పడుతుందండి. దీంట్లో ఇంకా మనం పచ్చి కొబ్బరి వేసుకుంటాం కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ శనగపప్పు అలాగే పావు టీ స్పూన్ ఆవాలను వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటమనే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 2 ఎండుమిర్చి అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకటి పెద్దది ఉల్లిగడ్డ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయని లైట్గా రంగు మారే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బీట్రూట్ ముక్కలు 70% వరకు ఉడకాలండి. అప్పటి వరకు కూడా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మన కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఇలాంటి ఒక చిన్న కప్పుతో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక 5-6 వరకు వెల్లుల్లి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసి దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బీట్రూట్ ముక్కలు కూడా ఈ విధంగా సగం వరకు అయితే ఉడికాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం రుబ్బి పెట్టుకున్న పచ్చికారం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాల సేపు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకొని మరొకసారి కలిపి ఒక నిమిషం సిమ్లోనే మగ్గించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. తప్పకుండా మీరు ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.